స్వాధ్యాయాభ్యసనంచైవ వాంగ్మయం తప ఉచ్యతే. లోకంలో మాట అంటుంటారు, మాట అలా ఉంటుంది కానీ మనసు మంచిదేనండి. ఇది చాలా తప్పు మాట అండి. ఇక్కడ మనసు బాగుండాలి, మాట బాగుండాలి. అది ఇక్కడ టపీమని నోరు తెరిచి అవతల వాడిని ఏమీ అనకూడదు. పైగా తమకు కావాలన్న దాన్ని కూడా కొంచెం గట్టిగా అరుస్తూ నొప్పించేటట్టు మాట్లాడతారు. ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదే వక్తవ్యం వచనేకా దరిద్రత అన్నాడు ఒకడు. ప్రియవాక్యం పలికితే అందరూ సంతోషిస్తారు కదా, హాయిగా మాట్లాడొచ్చుగా, డబ్బులు పెట్టి కొనాలా ఏంటి మాటలు అన్నాడు ఇక్కడ. కొందరు పాపం అందరినీ తిట్టడము, తిట్టకుండా ఒక మాట రాదు, అదేమిటో వీడు తప్ప మిగిలిన అందరూ కూడా పనికి మాలిన వాళ్ళను భావం. వీటితో వాక్కుల్లో పారుష్యాలు వస్తాయి. వాక్ ఎలా ఉండాలో చెప్తున్నాడండి. ముందుగా వాక్కుకుండవలసిన లక్షణము అనుద్వేగకరం. అనుద్వేగకరం అంటే నా ఉద్వేగకరం అంటే ఇతరులకు ఉద్వేగం కలిగించకూడదు నీ మాట. అంటే ఇంకో టెన్షన్ పుట్టేటట్టు ఉండకూడదు. కొందరు అదొక సరదా ఉంటుంది తెలుసా, ఏదో పని మీద పంపిస్తారు, వాడు తిరిగి అక్కడి నుంచి వస్తాడు, ఏమైందండి పని అంటే ఉండు చెప్పని అంటాడు. వాడికి అదేమైందా తెలుసుకోవాలని ఆందోళనలు ఉంటాడు. ఉండు చెప్పని మంచినీళ్ళు తాగని అంటాడు. వాడికి సరదా అనమాట, వాడిని ఆందోళన మరకాసేపు ఉంచడం. ఇదంతా ఉద్వేగపరచడమేనండి. అలాగే మాట ద్వారా ఒకరిని బాధ పెట్టడం కూడాను ఉద్వేగవాక్యం అవుతుంది. అలాగా ఇంకొన్ని పీడ కలిగేటట్టు మాట్లాడరాదు. దీనికి భగవత్పాల్ వారు ప్రాణినాం అదుఃఖకరం వాక్యం అన్నారు. ఇక్కడ ప్రాణులకు దుఃఖము కలిగించని విధంగా మాట్లాడితే అనుద్వేగకరం వాక్యం. ఇది మాటకుండవలసిన ప్రథమ ప్రధాన లక్షణం. దాని తర్వాత సత్యం, సత్యం పలకాలి అన్నారు. ఇక్కడ మనందరికీ సత్యం పలకాలని తెలుసు కదా. సత్యం దీని గురించి చక్కగా చెప్తూ అది యథార్థమే, యథార్థం పలకాలి. అదేవిధంగా ఇతరుల్ని బాధించని విధంగా ఉండాలి దానికి కూడా. అందుకే సత్యం అనేటటువంటిది యథార్థవచనం అది. అదేవిధంగా ప్రియహితం, ప్రియము హితము రెండు ఉండాలి ఇక్కడ. కొందరు ప్రియంగా మాట్లాడితే హితంగా మాట్లాడరు. ఎందుకంటే కార్యసాధన కోసం ప్రియంగా మాట్లాడే వాళ్ళు చాలా కనబడతారు. కానీ ప్రియం ఉండాలి, హితం ఉండాలట. ప్రియం హితం అంటే ఏమిటో భగవత్పాల్ వారు చెప్పారు. దృష్టాదృష్టార్థే ఒకటే మాట చెప్పారు ఇక్కడ. దృష్ట అదృష్ట అర్థం అంటే ప్రియం అనేటువంటిది ఇహలోకంలోకి పనికొచ్చేది, హితం అనేటువంటిది ఇహానికి పరానికి కూడా పనికొచ్చేది అని చెప్పారు ఇక్కడ. ఎందుకంటే ఇవాళ ప్రియంగా మాట్లాడి పది మంది చేత మెప్పు పొందించుకుని వెళ్ళిపోయాం, కానీ అది శాస్త్రవిరుద్ధమైన ప్రియవాక్యం అనుకోండి, దుర్గతులు వస్తాయి. అది ఏ మాట చెప్తే అవతల వాడికి ఇక్కడ అక్కడ కూడా హితం కలిగిస్తుందో అటువంటి మాట హితం. ఇక్కడ ఆనందం కలిగిస్తే ప్రియం. కానీ వాక్కులు రెండు ఉండాలి, ప్రియ హితం చ యత్. రెండవది వాక్కు శుద్ధం చేసేది గొప్పది ఒకటి ఉందండి, స్వాధ్యాయాభ్యసనం. స్వాధ్యాయ అభ్యసనం అంటే స్వాధ్యాయం ఎల్లవేళలా జరుగుతుండాలి, అభ్యాసం కింద ఉండాలి అన్నాడు. స్వాధ్యాయం అంటే ఇక్కడ వేదాదులు అధ్యయనం చేసిన వారు చదివేసుకున్నాను వదిలేయకుండా నిరంతరం స్వాధ్యాయం చేయాలి. స్వాధ్యాయాన్మా ప్రమదః అని ఉపనిషత్తే చెప్తుంది. వాడు బ్రహ్మచర్యాశ్రమంపై విద్య నేర్చుకున్న తర్వాత తిరిగి గృహస్థాశ్రమానికి వెళ్ళేటప్పుడు స్నాతకం చేస్తూ ఆచార్యుడు చెప్తాడు ఏమని? స్వాధ్యాయాన్మా ప్రమదః, ఎప్పుడు స్వాధ్యాయం పట్ల ఏమరపాటు కూడదని ఆయన.
అలాగే దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం, ఇవన్నీ ఉపనిషత్తు చెప్పిన బోధలే, అవే ఇక్కడ మనకు కనబడుతున్నాయి. దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం అనే మాట దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనలో చూపించాడు. ఇక్కడ చెప్తున్నదంటే స్వాధ్యాయాన్మా ప్రమదః, నువ్వు ఏదైతే చదువుకున్నావో అది సంపాదించడమే పరమ ప్రయోజనం అనుకోకు. ఆ చదువుతో గృహస్థ జీవితంలోకి వెళ్ళి నువ్వేది సంపాదిస్తున్నా చదువని మరువవద్దు. ఎంత గొప్ప మాట అండి ఇక్కడ. అది బోధించవలసిన అంశం, చదువుని మరవద్దు. అయితే చదువు ఎప్పుడూ కూడాను పరమార్థానికి పనికొచ్చేది గొప్ప విద్య గనక తత్సంబంధమైన శాస్త్రములు నిరంతరం అధ్యయనం చేయాలి అని అర్థం చేసుకోవాలి. స్వాధ్యాభ్యస స్వాధ్యాయ అభ్యసనం. అయితే వేదాదులు తెలిసిన వాళ్ళు, తత్సంస్కారములు అధికారములు కలిగిన వారు వేదాధ్యయనం చేసుకుంటారు. వేదాదులు తెలియనటువంటి వారు ఆ వేదముల్లో చెప్పిన విజ్ఞానమే మనకు అందించినటువంటి పురాణములు, ఇతిహాసాలు, వాటిలో చెప్పబడ్డ గీతా మొదలైన శాస్త్రములు, ఇతరత్రా మనల్ని ఉపయోగపరిచేటువంటి ఋషులిచ్చిన విజ్ఞానం ఏదైతే మనం తరింపజేయడానికి ఇవ్వబడిందో అటువంటి అధ్యాత్మ విద్యకు సంబంధించినటువంటి విద్యల్ని నిరంతరం అధ్యయనం చేయాలి. అది అభ్యాసం కింద, అంటే నోటితో కూడా అనాలండి. కొందరు అంటూ ఉంటారు నోటితో అనాలండి, మనసులో అనుకుంటే చాలదా, నోటితో ఎన్ని పాపాలు చేసావు అవి పోవాలంటే నోటితో అనాలి. ఇక్కడ తెలుసు అసలు వాక్కు నోటి విషయమే, మనస్సులో అన్నా దానికి లింక్ మాత్రం దానితోనే కదా శబ్దం. అందుకే మాట తేలిగ్గా తీసేయవద్దు, మాటే కదా అని. మాట అంత ప్రమాదం చేస్తుంది. అక్కడ లక్ష్మణస్వామి అన్నయ్య చెప్పాడమ్మా ఇక్కడ ఉండమని, అన్నయ్యకి ఏం ప్రమాదం లేదని చెప్తే ఎంత కఠినంగా మాట్లాడింది. పరుషువాక్కులు తట్టుకోలేక కదా వెళ్ళాడు. కథాప్రకారంగా అమ్మవారు ఉద్దేశం వేరే కావచ్చు, కానీ బయటకు బాహ్యంగా కనబడుతున్నది పరుషవాక్కే కదా. వాక్ అంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బ్రహ్మ విద్య చెప్పడానికి వెళ్ళినటువంటి జాబాలి పుత్రుడు సత్యకామ జాబాలి, ఆయన సత్యం మాట్లాడడం వల్ల గురువు సంతోషించి బ్రహ్మ విద్యను బోధించాడు. బ్రహ్మ విద్యను బోధించడమే కాదు, ఆయన ఉపదేశించిన ప్రకారంగా గోసేవ చేయడానికి వెళితే ఒకచోట అగ్నిహోత్రుడు, ఒకచోట వృషభదేవుడు, ఒకచోట ఆదిత్య భగవానుడు, వీరొచ్చి బ్రహ్మ విద్యను బోధించారండి ఆయనకి. కేవలం సత్యం వల్ల, సత్యం వల్ల అతనికి విద్య లభించింది. అందుకే సత్యం అంత గొప్పది. సత్యం గురించి మనకు అనేక రకాల కథలు కనబడుతూ ఉంటాయి, కానీ సత్యం జీవితంలో చాలా ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. ఇలా ప్రియహితంచ స్వాధ్యాయ అభ్యసనం, ఇవన్నీ వాక్కుకుండవలసిన లక్షణాలు. భగవత్పాల్ వారు గొప్ప మాట అన్నారండి, ఇందులో ఏదో ఒకటి సరిపోతుంది అనుకోవద్దు అన్నాడు ఇక్కడ. ఇన్ని చెప్పారు కదా, అనుద్వేగకరం వాక్యం, సత్యం, ప్రియహితం, స్వాధ్యాయాభ్యసనం, వీటిలో ఏదో ఒకటి సరిపోతుందంటే సరిపోదుట. ఇక్కడ చైవా చ అనే మాటలు చెప్పడంలో ఉద్దేశం అంటే ఇవన్నీ కలిసి ఉంటేనే, సముచ్చయమైతేనే తపస్సు అన్నాడు ఇక్కడ. పైన చెప్పిన దానిలో దేవద్విగురు ప్ర ప్రాజ్ఞపూజనం, శౌచం, ఆర్జవం, బ్రహ్మచర్య, అహింసలో ఏదో ఒకటి రెండు చేస్తున్నానండి సరిపోతుంది, సరిపోదు.
అవన్నీ కానీ ఇక్కడ చెప్పినవన్నీ కలిపి తీసుకోవాలి తప్ప ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటానంటే కుదరదని చెప్తున్నాడు ఇక్కడ. ఇవన్నీ కలిపే చేయవలసినది. అందుకు వాక్కు గురించి ఎంత గొప్పగా చెప్పారండి. మాట ఎప్పుడు కూడా చక్కగా ఉండాలి. తనువున విరిగిన అలుగులు, తనువున విరిగిన అలుగు లోపల గుచ్చిన బాణాలు అనువున పుచ్చంగవచ్చు, అతి నిష్ఠుర తన్ మనమున నాటిన మాటలు వినుమెన్నియుపాయములను వెడలునే అధిపా అని విదురు నీతిలో విదురుడు చెప్తాడు. శరీరంలో గుచ్చుకున్న బాణాల్ని తీయచ్చేమో కానీ తనువున విరిగిన అలుగులు అనువున పుచ్చంగవచ్చు, కానీ అతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను మెన్ని ఉపాయములను వెడలునే అధిప. మీరు ఎన్నిసార్లు చెప్పండి, ఒకవేళ వాడు ఔదార్యంతో క్షమించినా ఆ మచ్చ అలా ఉండిపోతుందండి. ఇక్కడ పగులు అలా ఉండిపోతుంది. పగులు అతికించినా బీట కనబడుతూనే ఉంటుంది కదా అక్కడ. అది వాక్కు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఏవో కుదిరింది కదా నోరు పారేసుకుంటే ఎంత ప్రమాదకరం. వాక్కు అంత చక్కగా ఉండాలి. ఎంత మహాత్ముల దగ్గర వాంగ్నియమం చాలా అవసరం. అలాగే మితంగా మాట్లాడడం కూడా చాలా అవసరం. ఎక్కువ మాట్లాడితే అనవసరపు మాటలు వస్తాయి, అది ప్రమాదం. ఎక్కువ మాట్లాడితే వ్యర్థవచనాలు వస్తాయి, అది నీ హృదయంలోంచి రాదు, ఏదో ఒకటి వాగేస్తావు, అది ప్రమాదకారి అయిపోతుంది ఇక్కడ. అందుకే ఇక్కడ కూడా ప్రతి చోట హితం మితం ప్రియం పెట్టుకోండి. హితబుక్ మితబుక్ రుతబుక్ అనేది వీటికి కూడా అన్వయించుకోవాలి. మితం హితం రుతం మూడు ఉండాలి. ఇక్కడ రుతం అంటే సత్యం అని అర్థం, ఇక్కడ ధర్మం అని అర్థం ఇక్కడ. అని స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇప్పటి వరకు ఎన్ని అయ్యాయి? అందుకే ఇక్కడ ద్వాభ్యాం త్రిభిర్వా హేనస్య న వాంగ్మయ తపస్త్వం అంటారు భగవత్పాల్ వారు. ఇందులో ఒకటి గాని రెండు గాని మూడు గాని ఏవి లేకపోయినా తపస్సు అనిపించుకోదు అనే మాట అన్నిటికీ అన్వయించుకుని ఇప్పుడు మూడవ దానిలోకి వెళ్ళాలి. మూడవదేది? మనస్ మనస్సుకు సంబంధించింది మానస తపస్సు. మనప్రసాద సౌమ్య.